మా అందరి అభిరుచులకి ఏకైక ఎంపిక మానేపల్లి జ్యువెలర్స్. తరతరాలుగా తరగని స్వర్ణ బంధాలు మన మానేపల్లి జ్యువెలర్స్.
చేవెళ్లలోని తాండూరు మీర్జాగూడ హైవేలో ఈరోజు మార్నింగ్ బస్సు టిప్పర్ యాక్సిడెంట్కి సంబంధించి మనందరికీ తెలుసు, 20 మందికి పైగా అక్కడ చనిపోయారు. అయితే ఒక్కొక్కరి కుటుంబంలో ఒక విషాద ఛాయ. 20 కుటుంబాల్లో జరిగిన ఇప్పుడు ఒక లోటు ఎవ్వరూ పూడ్చలేంది. వాళ్ళ కుటుంబాలను ఓదార్చినా కూడా ఆ నష్టం తిరిగి తీసుకురాలేంది. నిజంగా దీనికి కారణం ఎవరు అంటే మాత్రం ప్రభుత్వం అనే చెప్పాలి. అది ఇప్పుడు కాంగ్రెస్ ఉన్నా, ఇంతకుముందు బీఆర్ఎస్ ఉన్నా, దానికి పటిష్టమైన రోడ్లు వేయాల్సింది బీజేపీ ప్రభుత్వం అయినా. దాదాపు ఒక హైవేని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుకుంటే ఒక సంవత్సరం నుంచి 3 ఏళ్ల లోపు ఎంత పెద్దదైనా వేసేయగలుగుతుంది ప్రయారిటీ తీసుకుంటే. ప్రయారిటీ తీసుకోలేనప్పుడు ఇలా తాండూరు హైవేగా మిగిలిపోతుంది, ఇన్ని యాక్సిడెంట్స్కి అవకాశంగా మారుతుంది, ఇంతమంది కుటుంబాల్లో విషాదాన్ని మిగులుస్తుంది అనడానికి ఈరోజు ఉదయం జరిగిన ఈ ఇన్సిడెంటే పెద్ద కారణం. నాకు తెలిసి రెండు తెలుగు రాష్ట్రాల్లో గత వారం కర్నూలులో జరిగిన ఇన్సిడెంట్ కంటే కూడా ఇప్పుడు ఇది చాలా పెద్ద ఇన్సిడెంట్. ఇంత పెద్ద యాక్సిడెంట్, బస్సులో కంకరుందా, బస్సుపై కంకర పడిందా అర్థం కాని పరిస్థితుల్లో ఆ విజువల్స్ అనేవి కూడా చాలా దారుణంగా ఉన్నాయి. చూస్తే కూడా తట్టుకోలేని పరిస్థితి. మనకే ఇలా ఉంటే ఇక కుటుంబ సభ్యుల్ని కోల్పోయిన కుటుంబాలకు ఎలా ఉంటుంది? ఫస్ట్ వన్, ఇక్కడ ఒక గౌడ కులస్తులు వాళ్ళ ఎల్లయ్య గౌడ్ అని చెప్పి తండ్రి, నలుగురు కూతుర్లు, మొదటి కూతురికి పెళ్ళయింది. ఆ ఇంటి ముందు పందిరి కూడా తీయక ముందే ఈ ముగ్గురు అమ్మాయిలు ఈరోజు బస్ యాక్సిడెంట్లో చనిపోయారు. అంటే ఉదయమే, నిన్న సండే కాబట్టి వాళ్ళు కాలేజ్కి వస్తూ ఇంకా వెళ్ళొస్తాం నాన్న, వచ్చే వారం వస్తామని చెప్పి, నువ్వు ధైర్యంగా ఉండు, నిన్ను హైదరాబాద్కి ఎప్పుడైనా తీసుకెళ్ళి మేము సెటిల్ చేస్తామని చెప్పి బాయ్ చెప్పి బస్ ఎక్కారు ముగ్గురు ఆడపిల్లలు. ఈ ముగ్గురు కూడా ఎక్కిన కాసేపటికే తిరిగిన లోకాలకు వెళ్ళిపోయారు. ఒకే కుటుంబంలో ఒకే తల్లికి పుట్టిన ఈ ముగ్గురు, ఆ కన్న తల్లి బాధ, ఆ కన్న తల్లి ఏడుపు నిజంగా ఎవ్వరు కూడా ఓదార్చలేంది. ఆ స్థాయిలో లాస్ ఈ కుటుంబానికి జరిగింది. ఒకే ఒక్క పెద్ద కూతురు ఉంది. ఆ పెద్ద కూతురు కూడా ఇప్పుడు చాలా ఏడుస్తోంది. ఈ ముగ్గురు ఒకేసారి వెళ్ళిపోవడం, ఈ ముగ్గురు ఒకే యాక్సిడెంట్లో తిరిగిన లోకాలకి వెళ్ళిపోయారు. మరొక ఇన్సిడెంట్ ఇక్కడ మనం చూడొచ్చు. ఇది ఇంకా చాలా చాలా ఏడిపించే ఫోటో. జస్ట్ 1.5 ఇయర్ బేబీ తల్లి ఒడిలో పడుకొని పాలు తాగుతూ ఉంది. ఆ తల్లి కూతురు ఇద్దరు కూడా స్పాట్ డెడ్. ఈ ఇద్దరు కూడా హైదరాబాద్కి వస్తూ ఉన్నారు. జాబ్ నిమిత్తం వస్తున్నారా లేదంటే సొంత ఇంటికి వస్తున్నారా తెలియదు, కానీ ఇంకా వివరాలు తెలియాల్సి ఉంది. తల్లి ఒడిలోనే పాలు తాగుతూ అలా చనిపోయింది. ఈ ఇద్దరి మృతదేహాలని రోడ్డుపై తీసుకొచ్చి పడుకోబెట్టారు. అక్కడ మార్చురికి తరలించే క్రమంలో ఈ ఫోటో ఇలా క్యాప్చర్ అయింది. ఇది ఇప్పుడు అందరినీ కంటతడి పెట్టిస్తుంది. జస్ట్ 1.5 ఇయర్ బేబీ, అక్కడ వాళ్ళ మదర్ ఒక కవర్ కప్పేసి రోడ్డు పైన ఆ శవాన్ని ఇలా పడుకోబెట్టిన పరిస్థితి. మరొక ఫోటో ఇక్కడ చూడొచ్చు.
బస్సుకు సంబంధించి టిప్పరు ఎలా ఎక్కేసింది బస్సు పైన, డ్రైవర్ కూర్చునే పార్ట్ నుంచి ఆ వెనక పార్ట్ వరకు కూడా ఒక 40 to 45% అంతా కూడా ఇది నుజ్జు నుజ్జు అయిపోయింది. వెనక డ్రైవర్ వెనుకున్న వాళ్ళంతా చనిపోయారు. అందులో చాలా చాలా ఏడిపిస్తూ ఉన్న కథలు వీళ్ళవే. ఇంత ఘోరమైన లోటు ఏ కుటుంబానికి రావద్దు. ముగ్గురికి ముగ్గురు డాక్టర్లు, ఇంజనీర్లు, లేదంటే చాలా పెద్ద పొజిషన్లోకి వెళ్తామని తల్లిదండ్రులకి ఆడపిల్లలుగా పుట్టినందుకు అధైర్యపడద్దు, ధైర్యంగా ఉండని చెప్పి ధైర్యం చెప్పి ముగ్గురు ఆడపిల్లల్ని ఒకే రోజు ఒకే ఇన్సిడెంట్లో ఆ తల్లిదండ్రులు కోల్పోయిన పరిస్థితి. ఇక గచ్చిబౌలిలో ఈ అమ్మాయి ఉద్యోగం చేస్తుంది. ఇంటికి తల్లి దగ్గరకు వచ్చింది, తండ్రి లేడు, తల్లితో కలిసి ఉంటుంది. చదువుకోవడం కోసం ఇక్కడికి వచ్చి ఉద్యోగంలో స్థిరపడతానని చెప్పిన అమ్మాయి, ఈ అమ్మాయి ఎక్కిన కాసేపటికే బస్సులో చనిపోవడం జరిగింది. ఆ తల్లి బాధ వర్ణనాతీతంగా ఉంది. ఇక డ్రైవర్ని చీల్చుకుంటూ వెళ్ళిన Tipper Lorry, అంటే యాక్సిడెంట్ అవ్వడమే కాదు, అందులో ఉన్న మృతదేహాలు కూడా కంకర నుంచి బయటికి తీస్తూ ఉంటే చెయ్యి ఒకసారి, కాలు ఒకసారి, వాళ్ళ తల ఒకసారి, మొండం ఒకసారి ఇలా వస్తున్న పరిస్థితి. ఏ స్థాయిలో అంటే ఓవర్ స్పీడ్ 120కి పైగా ఉందని చెప్తున్నారు. బస్సు డ్రైవర్ని కూడా ఈ టిప్పరు చీల్చుకుంటూ వెళ్ళిపోయింది. ఆయన బాడీ కూడా కనీసం డెడ్ బాడీ కూడా కుటుంబ సభ్యులకి ఇప్పుడు దక్కే అవకాశం లేదు. దస్తగిరికి సంబంధించి డెడ్ బాడీ ముక్కలు ముక్కలుగా చిరిగిపోయింది, స్పాట్లోనే చిరిగిపోయింది. ఇంత ఘోరమైన యాక్సిడెంట్ ఇది. ఇక ఇది ఇంకా చలింపజేసే వార్త. ముగ్గురు పిల్లలు, ఈ ముగ్గురు కూడా దాదాపు యాక్సిడెంట్ అయిన తర్వాత ఒక 4 గంటలు అక్కడే అంబులెన్స్లో కూర్చున్నారు. ఎందుకు కూర్చున్నారంటే తల్లి స్పాట్లోనే బస్సులో చనిపోయింది, తండ్రికి తీవ్ర గాయాలయ్యాయి, క్రిటికల్ పొజిషన్లో ఉన్నారు, ఆయనని హైదరాబాద్కి తరలించారు. ఆయన బతుకుతాడా లేదా అనే కాన్ఫిడెన్స్ కూడా అక్కడ ఉన్న డాక్టర్స్ కావచ్చు, అధికారులు కావచ్చు ఇవ్వలేకపోయారు. అంత క్రిటికల్ సిచ్యువేషన్. ఏం జరిగిందో కూడా ఈ చిన్నారి తల్లికి వీళ్ళకి తెలియని పరిస్థితి. ఈ ముగ్గురు కూడా అనాథలుగా మిగిలిపోయి అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోలేక అంబులెన్స్లో అలా కూర్చుండిపోయారు. ఫస్ట్ పెద్ద బాబు, పాప, మళ్ళీ బాబు, ఈ ముగ్గురు ఒకే కుటుంబం నుంచి కన్న తల్లిదండ్రులతో కలిసి హైదరాబాద్ ప్రయాణమయ్యారు. ఈ ముగ్గురికి సంబంధించిన విజువల్స్ కానీ వాళ్ళ మాటలు కానీ కంటతడి పెట్టిస్తున్నాయి. వాళ్ళ తల్లి ఏది అని అంటే వాళ్ళకి అసలు ఏం జరిగిందో తెలియదు, తండ్రి ఎక్కడున్నాడు అంటే ఆన్సర్ లేదు. సో ఈ ముగ్గురిని కూడా ప్రస్తుతం అధికారుల పర్యవేక్షణలో ఉంచారు. తండ్రి తొందరగా కోలుకొని ఈ పిల్లల చెంతకు చేరాలని చెప్పి కోరుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే వాళ్ళు ముక్కుపచ్చలారని పిల్లలు. ఇక ఈమె ఒక మ్యాథ్స్ టీచర్, మనం అందరం చూడొచ్చు. కంకర సగభాగం అంటే ఆమె ఛాతి వరకు కూడా కంకర నిండిపోయింది. అసలు ఆమెను లేపడానికి ఆ కంకర తీయాలి అని అంటే దాదాపు ఒక గంటన్నర సమయం పట్టింది. ఆ స్థాయిలో కంకర ఆమెను కప్పేసింది. ఇక్కడ ఫోటో ఇంటెన్స్ ఒకసారి చూడొచ్చు, ఆల్మోస్ట్ ఛాతి వరకు ఇలా పెడితే మోచేయి వరకు కూడా కంకర ఉండిపోయింది. ఈమె ఒక maths teacher, up and down చేస్తూ ఉంటుంది హైదరాబాద్కి తాండూరు నుంచి. సో అలాంటి ఒక భీకరమైన పరిస్థితి, నిజంగా మాటలు కూడా రాలేవు ఇలాంటి ఇన్సిడెంట్స్ని ఎక్స్ప్లెయిన్ చేయాలి అని అంటే.
ఏం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితి. ఇక ఈ ముగ్గురు అక్క చెల్లెల్ని మాత్రం సోషల్ మీడియాలో కూడా బాగా ఎమోషనల్గా వీళ్ళ గురించి పోస్టులు పెడుతూ ఉన్నారు. అన్ని ఇన్సిడెంట్స్ ఒక ఎత్తు, ఈ ముగ్గురు పిల్లల్ని పోగొట్టుకున్న తల్లిదండ్రుల బాధ మరొక ఎత్తు. ఒకే కుటుంబంలో ముగ్గురు ఆడపిల్లలు చనిపోవడం అంటే నిజంగా ప్రతి ఒక్కరిని కదిలిస్తూ ఉన్న ఇన్సిడెంట్ ఇది. వాళ్ళ కుటుంబ సభ్యులకు ఎవరు ధైర్యం చెప్పినా తిరిగి మాత్రం వీళ్ళని ఇవ్వలేని పరిస్థితి ఉంటుంది. సో ఈ ముగ్గురిని కోల్పోయిన తల్లిదండ్రులకి మాత్రం ఎవరు ఏ స్థాయిలో ధైర్యం చెప్పినా వీళ్ళని మాత్రం తిరిగి ఇవ్వలేం కాబట్టి వాళ్ళని ఓదార్చడం ఎవరి తరం కావట్లేదు. పెద్ద కూతురికి పెళ్లి చేసి ఇంటి ముందు పందిరి కూడా తీయలేదు, అప్పుడే మీరు వెళ్ళిపోయారా అని చెప్పి ఆ తల్లిదండ్రులు ఏడుస్తూ ఉంటే అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా కంటతడి పెట్టిస్తోంది. ఇవి చాలా మేజర్గా ఈ రోజు జరిగిన టిప్పర్ బస్ ఇన్సిడెంట్కి సంబంధించి ఇంపాక్ట్ఫుల్ విజువల్స్ are photos ఇవే. సో ఈ కుటుంబాలని ఓదార్చడం ఎవరి తరం కావట్లేదు. ఇంకా తెలియాల్సిన డెడ్ బాడీస్ చాలా ఉన్నాయి. గుర్తుపట్టలేని స్థాయిలో చిరిగిపోయాయి డెడ్ బాడీస్. వాటిని గుర్తించడానికి అధికారులు ఇప్పుడు సమాయత్తం అవుతూ ఉన్నారు. ఇలాంటి యాక్సిడెంట్స్ జరగొద్దు, జరగకుండా ఉండాలి అంటే మినిమం కేర్ అనేది ప్రయాణిస్తున్న వాళ్ళు కాదు, అధికారులు కాదు, ప్రభుత్వాలు ఇమీడియట్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. దానికి తగిన చర్యలని అధికారులకు చెప్పాల్సిన అవసరం ఉంటుంది. సో ఈ ఎంటైర్ ఇష్యూ పైన ప్రభుత్వాన్ని తప్ప, లేదంటే 70 మందిని ఎక్కించుకున్న ఆర్టీసీ డిపో మేనేజర్ తప్ప, లేదనంటే ప్రయాణిస్తున్న ప్రయాణికులది తప్ప, దీనిపై మీ కమెంట్ ఏంటి? కమెంట్ రూపంలో తెలియజేయండి.